మీరు గనక ఈ మందుల కాంబినేషన్లో ఈ సమయంలో ఈ మిరప సాగులలో గనక ఈ మందులను మీరు స్ప్రే చేసుకున్నట్లయితే కేవలము వెయ్యి రూపాయల లోపే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి నల్లి నల్లతామర పురుగులను మీరు సమర్థవంతంగా నివారణ అనేది మీరు చేసుకోవచ్చు. రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ప్రజెంట్ మన రాష్ట్రాల్లో ఈ మిరప సాగులలో చూసుకున్నట్లయితే ఈ సమయంలో వచ్చేసి ఎక్కువగా నల్లి నల్లతామర పురుగుల సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అయితే వీటి యొక్క ఈ నివారణ కోసం వచ్చేసి రైతులు అలక్టో, ఎక్స్పోనెస్, గ్రాసియా, అనాబి ఇలాంటి పెద్ద పెద్ద మందులను ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉన్నారు. ఇలాంటి పెద్ద పెద్ద మందులను ఎక్కువగా స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ రైతులకు ఈ పెట్టుబడి ఖర్చులు అనేటివి చాలా ఎక్కువగా అవుతున్నాయి. అలాగే మార్కెట్లో చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము ఈ మిర్చికి ధరలు అనేటివి అంతగా లేవండి. నేను చెప్పబోయే ఈ మందులను మీరు కనుక ఈ సమయంలో మీరు స్ప్రే చేసుకున్నట్లయితే కేవలము వెయ్యి రూపాయలతోనే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి నల్లి నల్లతామర పురుగులను మీరు సమర్థవంతంగా నివారణ అనేది మీరు చేసుకోవచ్చు. ముందుగా వచ్చేసి కీఫిన్ అండి. ఇందులో వచ్చేసి టోల్పెన్ పైరైడ్ పదిహేను శాతం ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటే నగాట అండి. ఇందులో వచ్చేసి ఇథియాన్ నలభై శాతము మరియు సైపర్మెత్రిన్ ఐదు శాతము ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక మూడు వందల ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని కనుక మనము మిక్స్ చేసుకొని సమయంలో కనుక ఈ మిరప సాగులలో మనం కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి నల్లి నల్లతామర పురుగులను మనం సమర్థవంతంగా మనం ఈ సమయంలో నివారణ అనేది మనం చేసుకోవచ్చు. వీటిని స్ప్రే చేసిన ఒక ఫైవ్ డేస్ అయ్యాక మనం వచ్చేసి ఒక ఎకరానికి మోనో దీన్ని వచ్చేసి ఒక ఐదు వందల ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటు ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక వంద ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటితో పాటే జానీ అండి. ఇందులో వచ్చేసి పిప్రోనిల్ పద్దెనిమిది పాయింట్ ఎనభై ఏడు శాతం ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక వంద ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడింటిని కనుక మనము మిక్స్ చేసుకొని సమయంలో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి నల్లి మరియు నల్లతామర పురుగులను మనం తక్కువ ధరలో మనం నివారణ అనేది మనం చేసుకోవచ్చు. అయితే ఈ మందుల కాంబినేషన్తో పాటే మనము జిబ్రలిక్ యాసిడ్ కానీ నైట్రోబెంజిన్ కూడా మనం మిక్స్ చేసుకొని మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఇటు ఈ నల్లతామర పురుగులు అలాగే ఈ నల్లి అనేది మొత్తం కూడా పోయి మొక్కలు అనేటి మంచి గ్రోత్, మంచి పూత కాత రావటానికి ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.